హ్మ్. హ్మ్.
సిమెంట్ రోడ్డు తారు రోడ్లో పడ్డాయి.
హ్మ్.
అయితే ఇంత విశాలమైనటువంటి రాష్ట్రంలో ఏ మూలకెళ్తాయి?
అదేలెండి. హ్మ్.
ఈ లేనియే కనపడతాయి కదా.
హ్మ్.
అది అందువలన అక్కడ నడిచింది. ఇంకోటి మెయిన్ సమస్య గుంతలు పూడ్చకపోవడం.
మెయిన్ అది. అవును. హ్మ్.
గుంతలతో రోడ్లు సర్వనాశనం అయిపోతున్నా నిద్ర లేకపోవడం. అదే అంటే స్వయంగా తనే మాట తప్పను మడమ తిప్పను అనేటటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ మూడు సార్లు అదిగో మీటింగ్ ఈ రేపు ఎండాకాలంలో వచ్చేస్తుంది, తర్వాత శీతాకాలంలో వచ్చేద్ది అని చెప్పటం, చెప్పి ఆచరణలో చేయలేకపోవడం,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది అతని ఫెయిల్యూర్. దాన్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటారు సహజంగా.
హ్మ్.
ఇప్పుడు మీరు అన్నారు రోడ్లు పడలేదనేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చూశాను మా ఇంటి ఏరియాలోనే చంద్రబాబు గారు దిగిపోయే టైం, నేను అనేది చంద్రబాబు గారు దిగిపోయే టైంలో
హ్మ్. మొ అంటే నేను మొదట్లో పడలేదన్నానండి. అలా. హ్మ్.
పడింది రోడ్డు, దిగిపోయే కదా స్టార్టింగ్ టైంలో పడింది, తారు రోడ్డు వేశారు మాకు.
హ్మ్. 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 హ్మ్.
jagan ఉన్న టైంలో సిమెంట్ రోడ్డు వేశారు.
అదే. అవును. jagan ఉన్న టైమ్‌లో సిమెంట్ రోడ్లు ఎక్కువ పడ్డాయి ఇంకా.
మా ఏరియాలో చాలా ఏరియాలు సిమెంట్ రోడ్లు వేశారు, పర్మనెంట్ రోడ్లు వేసేసారు అనమాట.
హ్మ్. అవును.
ఇవి జరిగినాయి.
అవును. హ్మ్.
కాకపోతే వాళ్ళు ఫస్ట్ ఇయర్ వేసి చివరి దాకా ఇలా చంద్రబాబు, వీళ్ళు చివరిలో వేశారు, బట్ టైం వేస్ట్ అయిపోయింది అప్పటికి.
హ్మ్. హ్మ్.
మధ్యలో జరగాల్సిన డ్యామేజ్ జరుగు అంటే అక్కడ ఏమైపోయింది, చంద్రబాబు రెండు వేల పద్నాలుగు పదిహేను అంటే పదహారు లోపు వేశారు చాలా చోట్ల రోడ్లు, తారు రోడ్లు, కొత్తగా రోడ్లు వేయడం ఇదంతా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన వచ్చేటప్పటికి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు టైంలో వేశాడు.
హ్మ్.